గోధుమ రవ్వ బెల్లంతో మంచి టేస్టీ అయిన హల్వాని ప్రిపేర్ చేసుకుందామా? హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మిక్సీ జార్లో ఒక కప్ దాకా గోధుమ రవ్వని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీలో 2 గరిటెల నెయ్యిని వేసుకొని జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకొని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే నెయ్యిలో గోధుమ రవ్వ మిశ్రమాన్ని వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని వేసుకొని ఎక్కడా కూడా ముద్దలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీంట్లో ముప్పావు కప్ దాకా బెల్లాన్ని, పావు కప్ దాకా పంచదార వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
దీన్నంతా మిక్స్ చేసేసుకుంటూ బాండీ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసేసుకోవాలండి. తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, జీడిపప్పు పలుకులు వేసుకోండి. కొద్దిగా యాలకుల పొడి వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి.